అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక అన్సైంటిఫిక్ విషయం గురించి మాట్లాడదాం. తెలీదు, దాని మీద రీసెర్చ్ చేయలేదు కాబట్టి ఎవరికి తెలీదు, చేస్తే ఏమన్నా తెలుస్తుందేమో తెలీదు, విషయం అయితే తెలీదు. యూజువల్గా మన ఛానల్లో ఇటువంటి మనం పోస్ట్ చేయము, కానీ ఇటీవల ఒక ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను. ఇది కూడా ఉందేమో, ఏదో ఉంది, సంథింగ్ తెలీదు, విషయం అయితే తెలియదు. అది మీతో షేర్ చేసుకోండి, మీకు ఎవరికైనా యూజ్ అవుద్దేమో చూద్దాం. యూజువల్గా పల్లెల్లో ఈ పిల్లల మీద, మనుషుల మీద మందు పెట్టారు మందు పెట్టారు అని చెప్పి ఏదో అంటే ఏదో తాగిచ్చారు, తెలియకుండా వీడికి ఏదో తినిపించారు, దానికోసమే వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారని, ఏదో యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్ డల్గా కావడము, ఏదో సిక్ అయిపోయినట్టు కావడము, ఏదో అంటే మళ్ళీ చేతబడి గీతబడి దాని గురించి కాదు, ఏదో మందు పెట్టారు మందు పెట్టారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. యూజువల్గా ఇటువంటివన్నీ ఏం చెప్తే హే పని ఏదో అనుకుంటా అన్నీ మీ అపోహలు ఇటువంటివన్నీ మీరు ఎందుకు పెట్టుకుంటారు, కాదు ఇవన్నీ ఏం కాదు, సైంటిఫిక్గా ఎక్కడ లేదు, అటువంటి ఏమి ఉండవు అనేది చెప్తుంటాం మేము యూజువల్గా, ఎందుకంటే మా బుక్కుల్లో మేము చదవలేదు. కానీ ఇటీవల కాలంలో కేసు వచ్చింది ఇలాగే. వాళ్ళు మనకిప్పుడు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ఆశ్రమానికి ఓపీకి వస్తుంటారు కదా. ఒక పర్సన్ ఫస్ట్ వచ్చారు. ఎలా అంటే ఆ అబ్బాయి ఒక ట్వంటీ టూ ఇయర్స్ ఉంటుంది, ఏదో బీటెక్ ఏదో చేస్తున్నాడు అనుకోండి, సంథింగ్ చేస్తున్నాడు. తర్వాత బాగా యాక్టివ్గా ఉండేవాడు అతను. వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి అబ్బాయి డల్గా ఉంటున్నాడు, అసలు ఏమీ మాట్లాడు, ఎప్పుడు పడుకొని ఉంటాడు, సిక్ అయిపోయాడు పూర్తిగా, జుట్టు ఊడిపోతూ ఉంది, ఆకలి కావట్లేదు. అంటే ఈ చూస్తే ఏమనుకుంటాం, ఏం బాబు ఏమన్నా లవ్ ఫెయిల్యూర్ కేసులా ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఏమన్నారా, స్ట్రెస్ యాంగ్జైటీ ఏమీ లేవు. అబ్బాయితో పర్సనల్గా మాట్లాడు మాట్లాడిన తర్వాత కూడా ఏం లేదు, ఏం దొరకట్లేదు అసలు. అన్ని టెస్టులు చేయించారు వాళ్ళు, బ్రెయిన్ స్కాన్లు మొత్తం స్కాన్లు చేయించారు, టోటల్ ఎవ్రీథింగ్. ఆల్మోస్ట్ ఒక నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టారు. ఓకే, అంటే కాస్త పెట్టుకోగలిగే ఫ్యామిలీలు వాళ్ళే, పూర్ ఫ్యామిలీస్ కాదు. ఏంటి ఏంటి ఏమై ఉంటుందంటే వాళ్ళు వచ్చి ఈ అబ్బాయికి మందు పెట్టారండి మా బంధువులు ఎవరు అని. మందు పెట్టడం ఏంట్రా బాబు, ఇలా ఎందుకు ఉంటుంది, ఇలా ఉండదు, ఎక్కడ మెడికల్ హిస్టరీలో అటువంటి ఏం లేవు అంటే, లేదు సార్ పెట్టారు అంటారు. వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు వారంలో నాలుగు రోజులైతే నాలుగు రోజులు వచ్చి కలిసేవాళ్ళు. సార్ మీరే ఏదో చేయాలి, మీరే ఏదో చేయాలి అని చెప్పి అలా రెండు వారాలు వచ్చారండి. అంటే ఎనిమిది రోజులు ఓపిక వచ్చారు. నాకు ఇంకెక్కడ ఆప్షన్ దొరకట్లేదు, ఇది చేయాలి, ఇది పెట్టారు పెట్టారని. అరే కాదురా నాయన అని చెప్పి మేము ఎంత మాట్లాడినా వాళ్ళు వినలేదు. సరే ఏదో ఉంది, సంథింగ్ అయితే ఉంది అని చెప్పి మనం కొంత బుక్కులు తిరగేయడం కానీ, ప్లస్ అలాగే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, డెబ్బై ఎనభై ఏళ్ళు దీంట్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉంటారు కొంతమందికి. ఈ రోజుల్లో సైన్స్ బుక్కులు చదువుకున్న డాక్టర్లకు లేని నాలెడ్జ్ వాళ్ళకు ఉంటాయి, కొంత ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ ద్వారా మనం కనుక్కుంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఒక రెమెడీ చెప్పారు. అది మీకు చెప్తాను నేను, అది ఎంతవరకు సైంటిఫిక్గా నాకు తెలియదు. కాకరాకు పసరు తీయమన్నారు. కాకర చెట్టు ఉంటుంది కదా, ఆకుది, దాన్ని పసరు నూరేసి, నూరాలి ఖచ్చితంగా, రోట్లో వేసి నూరి, నూరినటువంటి ఆ పసరుని చేతి మీద పెట్టండి అని చెప్పారు. చేతి మీద పెడితే అది గడ్డగడుతుందట. గడ్డ కడితే ఓకే, అంటే పెట్టగానే గడ్డగట్టదు. మామూలు వాళ్ళకైతే అది పెట్టగానే ఎంతసేపటికైనా సరే జారిపోవాల్సింది. కానీ ఇటువంటి ఏదైనా జరిగితే అది కాస్త గడ్డగడుతుంది. టైం గడిచే కొద్ది ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయ్యేసరికి బాడీ హీట్ని తీసుకొని అది కాస్త సాలిడ్ అవుతుంది. ఇలా అయితే అది కన్ఫర్మేషన్ అని చెప్పారు. ఈ అబ్బాయికి ట్రై చేసాం, పెట్టాము. కాకరాకుని నూరి పెడితే పెట్టగానే కొంత జారిపోయింది, కొంత ఉంది కానీ ఉండిపోయింది, అలాగే ఉండిపోయిందండి. చూసాం మేము, మా కళ్ళతో మేము చూసాం. సరే వాళ్ళకేం చెప్పలేదు, వెళ్తూ అన్నాం ఇలా అయింది అంటే ఓకే సరే సరే దానికి ఒక రెమెడీ ఏం చేయాలి అంటే దీనికి ఉలవలు, నల్ల ఉలవలు కావాలని చెప్పారు. నల్ల ఉలవలు ఒక యాభై గ్రాములు తీసుకొని దాన్ని మేకపాలు మేకపాలు తీసుకోవాలి. మేకపాలు తీసుకొని అది ఒక పావు సేరు అని చెప్పారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక హాఫ్ లీటర్ దాకా వస్తాయి అనుకో. ఓకే, హాఫ్ లీటర్లో ఈ నల్ల ఉలవల్ని నూరారు. నూరేసి ఆ వచ్చినటువంటి ఆ ద్రావణం, అదే నల్ల ఉలవలు నూరేసి దాన్ని మేకపాలలో కలిపేసి తాగించాం. తాగించిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ తర్వాత విపరీతమైనటువంటి వామిటింగ్ స్టార్ట్ అయ్యాయి. అసలే పక్కగా ఉన్నారు, కంగారు పడిపోతారు, సార్ వామిటింగ్స్ అయిపోతారు, ఏం కాదు ఉండండి అని చెప్పారు. వామిటింగ్స్ బాగా అయ్యాయి. నాకు తెలిసి ఒక ఎనిమిది నుంచి పది అయ్యి ఉంటాయి వామిటింగ్స్. ఓకే, ఇది అయిన తర్వాత అతను ఓకే బాగా వీక్ అయ్యాడు. సరే పడుకుని అంటే బక్కగానే ఉన్నాడు కొంచెం. తర్వాత గ్లూకోజ్ వాటర్ అవి ఇచ్చాము, ప్లస్ హనీ వాటర్ అవి తీసుకొని ఆ రోజు రెస్ట్ తీసుకోమని చెప్పాము. ఇప్పుడు పొట్ట మీద పొత్తి కడుపు మీద ఐస్ ప్యాక్ వేయడము ఇటువంటి వేసి చేసాము. ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే మామూలు అయ్యాడు, ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. తర్వాత అతను నెల రోజుల తర్వాత వచ్చాడు. అబ్సల్యూట్లీ నార్మల్ అండి. నిజం చెప్పాలంటే ఆల్మోస్ట్ ఆల్ నెల రోజుల్లో ఆ అబ్బాయి పన్నెండు కిలోలు పెరిగాడు. ఏం లేదు, ఆకలి ఆకలి అని చెప్పి విపరీతంగా తిన్నాడంట ఇంట్లో వాళ్ళు. అంత ఆకలి ఎట్ట పుట్టిందో మాకు తెలియదు సార్, తింటూనే ఉన్నాడు. ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత అతను తొమ్మిది కిలోలు తగ్గాడు. వన్ మంత్లో పన్నెండు కిలోలు పెరిగాడు. అంత విపరీతం, ఎంత చామ్ అంటే నార్మల్ వెయిట్ అంటే చూసిన దానికన్నా కూడా డబుల్ కనిపించాడు. అంత హెల్తీగా యాక్టివ్గా మాట్లాడడం, ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నాడు. మా కళ్ళతో మేమే నమ్మలేకపోయాం. అంటే ఇదేదో మూఢనమ్మకాలని ఏదో ఇటువంటి వాటిని మేము ప్రోత్సహించడం కాదు, కానీ మనకు తెలియంది ఏదో ఉందండి, ఖచ్చితంగా ఉంది. దానికి ఎవరు ఏదో పేర్లు పెట్టుకుంటారు, వదిలేయండి, దాన్ని నేను అనట్లేదు. మేము ఇది చేయండి అని నమ్మండి అని కూడా చెప్పట్లేదు. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము మాట్లాడుతున్నాం. ఉలవలేంటి, ఆ మేకపాల్లో నూరు ఇవ్వడం ఏంటి, దాన్ని తీసుకుంటే తగ్గడం ఏంటి? మూడు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్లు చేయలేని పని ఒక్క రోజులో అది చేసిందంటే ఏదో ఉంది కదా, సంథింగ్ ఉంది కదా, ఆ రెండింటి కాంబినేషన్లో ఏదో ఉంది కదా. మేము చూసాము దాంట్లో మేకపాల్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ప్లస్ మేకపా ఈ నల్ల ఉలవల్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ రెండు కలిపితే స్పెసిఫిక్గా మామూలు ఉలవలు కాకుండా నల్ల ఉలవలే ఇవ్వండి అని చెప్పారు. ఏదో జరుగుతుంది. మన హ్యూమన్ మనిషి కాన్షియస్కి అందంది ఏదో ఉంది అంతే. కానీ ఇంతమందికి ఇన్ని చోట్ల తిరిగి మేమే ఇంకా చాలామంది కూడా సఫర్ అవుతుండొచ్చు, కానీ వాళ్ళందరికీ లేదు ఈ అబ్బాయి వచ్చాడు అయిందంటే మేము దీన్ని యోగం అంటాం అంతే. ప్రాప్తం ఉంది ఆ టైంలో, బయటపడాలని ఉంది, ఎవరో ఏదో చెప్పారు మాకు చెప్పారు మేము ఇచ్చాము అంతే తప్ప మేము చేసిన దాంట్లో ఏం లేదు. ఆ కర్మ ఫలం అంటారు చూసారా, అటువంటిది ఉంటే ఏదో తెలియకుండా ఏదో తగులుద్ది వచ్చేస్తుంది అన్నమాట. ఇటువంటిది ఏదో ఏమో ట్రై చేయండి, మీరేమో ట్రై చేస్తారేమో ట్రై చేయండి, ఏ మాత్రం చేయండి బాబు. ఇంకేదో మళ్ళీ మీరు వచ్చి బాణామతులు చేతబడులు ఇంకా దయ్యాలు భూతాలు అవన్నీ నాకు తెలియవు, నాకైతే ఇవి తెలియవు. కాకపోతే ఇదేదో సంథింగ్ డిఫరెంట్ హెల్దీ అంటే మనం ఇంట్లోనే చేసుకునేది కాబట్టి చేసుకోవచ్చు. మంత్రాలు చింతకాయలు నేను చెప్పట్లేదు. ఇది చేస్తే గుణం కనిపించింది కాబట్టి ఇలా ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే ట్రై చేయండి, మీరు ట్రై చేసి చూసుకోండి. ఓకే, వాళ్ళు స్పెసిఫిక్గా చెప్పింది కాకరాకు అంత స్పెసిఫిక్గా ఉండకపోవచ్చు, ఈ రోజుల్లో ఉండేటువంటి బాడీ తీరుకి అది గడ్డగట్టవచ్చు, గడ్డగట్టకపోవచ్చు, దాన్ని వదిలేయండి, దాన్ని పట్టించుకోవద్దు. కానీ ఇదైతే చేయండి అని చెప్పారు, మీరు కూడా చేసి చూడండి, మీకు ఏమైనా ప్రయోజనం కనిపిస్తుందేమో. సరేనా? మళ్ళీ తిట్టొద్దు మిత్రులారా, నేను మంత్రాలు చేతబడులు నేను ప్రమోట్ చేయట్లేదు. ఓకే, ఇది ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, ఇది నేను చెప్తున్నా. సరేనా? మరోసారి మరో వెళితే మళ్ళీ కలుసుకుందాం.